అందరికీ నమస్కారం. ఈ కారులో బొజ్జ గణపతులు ఏంటి అనుకుంటున్నారండి? నివ నిమజ్జనానికి వచ్చారండి ఈ గణపతులు ఇద్దరు కూడాను. ఆ, వీళ్ళు ఆ, దుర్గా గారు, అలేఖ్య గారండి. వీళ్ళందరూ కూడా కలిసి నిమజ్జనం చేస్తాకు వచ్చారండి. కారులో వచ్చారండి విఘ్నేశ్వర్లు. ఎలుక మీద వచ్చే గణపతి దేవుడు కారులో వచ్చారండి. కొంతమంది ఏమో ఎడ్ల బండ్ల మీద, ట్రాక్టర్లో ఇలాగ నిమజ్జనం చేస్తారండి. ఈ స్వామిలు ఎంచక్కగా ఒక కారులో వచ్చి నిమజ్జనం అయ్యారండి కైలాసానికి వెళ్తాకి. బాయ్ బాయ్ గణేష్ అనుకున్న మళ్ళీ సంవత్సరానికి స్వామి మన ముందుకు వస్తారండి. సొంతంగా పూజ చేసుకున్నాం అనుకున్నామంటే ఆ విఘ్నేశ్వరుడి పూజేనండి తొలి పూజ విఘ్ననాయకుడిదండి. ప్రసాదం కూడా చేసి పంచిపెట్టారండి వాళ్ళు. ప్రసాదం పంచిపెట్టి స్వామికి నిమజ్జనం చేశారండి. పత్రి ఇవన్నీ ఇదిగోండి ఇక్కడ పెట్టుకొని నిమజ్జనం చేశారు కాలువలో. ఇది ఏలూరు మినీ బైపాస్ అండి. ఆ స్వామి మనందరినీ చల్లగా చూడాలని దండం పెట్టుకున్నామండి. ఇదండి విఘ్నేశ్వరుడు. చూడండి ఈ గణపతులు నిమజ్జనం అవుతున్నారంటే బాధగానే ఉంటుందండి. స్వామి తప్పదండి. మళ్ళీ సంవత్సరానికి స్వామి దీవెనలు మనందరికీ ఉండాలని చక్కగా మళ్ళీ వినాయకుల వారి పూజ చేసుకుందామండి అందరూను.
బోలో గణేష్ మహారాజ్ కి బోలో గణేష్ మహారాజ్ కి బోలో గణేష్ మహారాజ్ కి
Thanks for watching అండి. జై బోలో గణేష్ మహారాజ్కి జై. ఈ నిమజ్జనం మీరు కూడా చూసేయండి ఈ వీడియోలో.
బోలో గణేష్
ఇదిగోండి పత్రి ఇవన్నీ కూడా నిమజ్జనం చేసేస్తున్నారు. స్వామి ఇన్ని రోజులు మన కళ్ళ ఎదుటే మన ఇంట్లోనే పూజ చేసుకున్నాము ఇన్ని రోజులు కూడా. మన బంధువు ఇంటికి వచ్చి వెళ్ళిపోతుంటే ఎలా బాధగా ఉంటుందో అలాగా ఈ విఘ్నేశ్వరుడు ఇలాగా నిమజ్జనం అవుతుంటే అదొక బాధ అండి.
బోలో గణేష్ మహారాజ్ కి జై.
చాలా సంతోషం అండి. Thanks for వాచింగ్ అండి.
బోలో గణేష్ మహారాజ్ కి అమ్మా ఓకేనా? బోలో గణేష్ మహారాజ్ కి జై. బోలో గణేష్ మహారాజ్ కి జై. బోలో గణేష్ మహారాజ్ కి జై.
జై జై
బోలో గణేష్ మహారాజ్ కి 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 బోలో గణేష్ మహారాజ్ కి.
జై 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 జై. జై.
అయితే
విజయ్ నాయన చల్లగా చూడు వినాయక.
బాయ్ చెప్పేసి.
బాయ్ చెప్పండి.
ఇది.